Prabhas తో sahoo చిత్రంలో రొమాన్స్ చేయడానికి కథానాయిక ఎంపికపై దర్శక నిర్మాతలు అభిమానులను కన్ఫ్యూజ్కు గురిచేస్తున్నారు. సినిమా కథ, మార్కెట్ పరిధి, Prabhas స్టేటస్ తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని కథానాయికను ఎంపిక చేయడం చేస్తుంటారు. అంటే కథ రెడీ అవ్వగానే కథానాయిక ఎవరైతే బాగుంటుందనే విషయంలో ఓ క్లారిటీ ఉంటుంది దర్శక నిర్మాతలకి. అయితే sahoo సినిమా మొదలైనప్పటి నుంచి మిగతా తారాగణంతో పాటు సాంకేతిక వర్గం తదితర టీంలను ఫైనల్ చేశారు చిత్ర యూనిట్. Prabhas ఇమేజ్ ఏమాత్రం తగ్గకుండా ఉండేందుకు కథానాయిక ఎంపిక చాలా కీలకం. అయితే baahubali హిట్టు తర్వాత Prabhas సరసన నటించే కథానాయికకు అంత స్థాయి ఉండాలనేది Prabhas అభిమానుల కోరిక. ఈ సినిమా ప్రారంభం దగ్గర నుంచి కథానాయిక ఎంపిక విషయంలో అభిమానులను గందరగోళంలో ముంచేస్తుంది చిత్ర యూనిట్. బాలీవుడ్ హీరోయిన్ని ఎంపిక చేయాలని ఓసారి భావించి ఆ తర్వాత anushkaనే తీసుకోవాలని మరోసారి నిర్ణయం తీసుకున్నారు. అయితే గతంలో katrina కైఫ్ని ఈ sahoo చిత్రం కోసం సంప్రదిస్తే katrina తిరస్కరించినట్లు సమాచారం. దీంతో చిత్ర బృందం చివరికి anushkaను ఫైనల్ చేశారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల anushkaను ఈ సినిమా నుంచి తప్పించినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు anushkaను sahoo చిత్రం నుంచి తప్పించడం పట్ల Prabhas కూడా అసంతృప్తిలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. anushkaకు మంగళంపాడి ప్రస్తుతం మరోసారి బాలీవుడ్ హీరోయిన్ కోసం వెతుకుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం Prabhas పక్కన katrina అయితే సరిజోడి అనే మాట వినిపిస్తోంది. గతంలో శ్రద్ధా కపూర్, దిశా పటాని, సోనం కపూర్ తదితరులతో సంప్రదింపులు జరిపారు చిత్ర యూనిట్. ఓ దశలో katrina kaif ఎంపిక ఖరారైనట్టు కూడా వార్తలు వెలువడ్డాయి అప్పట్లో. గతంలో sahoo చిత్ర నిర్మాతలు katrinaను సంప్రదించగా Prabhasతో నటించేందుకు నిరాకరించిందట katrina. ఆమె అలా నిరాకరించడం వెనుక బలమైన కారణమే ఉంది. sahoo చిత్రం కోసం katrinaను కలిసినప్పుడు Prabhas నటించిన bahubali 2 చిత్రం రిలీజ్ కాలేదు అప్పటికి. Bahubali 2 రిలీజ్ తర్వాత Prabhas క్రేజ్ ఏంటో దేశవ్యాప్తంగా తెలిసింది. మారిన పరిస్థితుల తర్వాత ప్రస్తుతం Prabhas పక్కన నటించేందుకు katrina ఒకే చెప్పినట్లు కూడా తెలుస్తోంది. అయితే గతంలో రిజెక్ట్ చేసిన కథానాయికను మళ్లీ తీసుకోవడంపై Prabhas అభిమానుల్లో ఒకంత అసంతృప్తి నెలకొని ఉంది. ఏది ఏమైనా sahoo చిత్రంలో నటించేందుకు katrina నిజంగానే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందా, మీడియాలో వచ్చే వార్తలన్నీ గాలి కబుర్లేనా అనే విషయంపై క్లారిటీ ఇంకా రాలేదు. sahoo చిత్రం నుంచి anushkaను నిజంగానే తప్పించారా అనే విషయంపై నిర్మాతలు ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.